జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చిన నా దేవుడని, నా మీద నమ్మకంతో మళ్ళీ నాకు పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు ఎంతో ఆనందంగా ఉందని జనసేన సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ అన్నారు. జనసేన సిటీ ఇన్ఛార్జిగా పునర్నియమితులైన సందర్భంగా సోమవారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తమ అధినేత నా దేవుడు పవన్ కళ్యాణ్కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. పార్టీ ఇన్ఛార్జిగా తిరిగి నియామకం కావడానికి కృషి చేసిన మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ప్రతి రాజకీయ కార్యదర్శి పొడుగు హరిప్రసాద్లకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా హరిప్రసాద్ తనకు ధైర్యాన్ని ఇచ్చి భరోసా కల్పించారని అత్తి సత్యనారాయణ అన్నారు. అలాగే సస్పెండ్ అయిన కష్టకాలంలో నన్ను వెన్నంటే నిలిచిన జన సైనికులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఎవరికైనా సరే కష్టకాలంలో అండగా నిలిచిన వారే నిజమైన ఆప్తులని ఆయన అన్నారు. తమ ఇలవేల్పు కనకదుర్గాదేవి అని, తన దేవుడు పవన్ కళ్యాణ్ ఆరాధ్య దైవం అమ్మవారని అత్తి సత్యనారాయణ పేర్కొంటూ, అందుకే శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలు ప్రారంభమైన నేటి నుంచి తిరిగి రాజకీయ బాధ్యతలు చేపడుతున్నానని చెప్పారు. మా నాయకుడికి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరింత ఉత్సాహంగా పనిచేస్తానని అత్తి సత్యనారాయణ ప్రకటించారు. రాజమండ్రి నగరంలో జనసేనకు ప్రత్యేకమైన స్థానం ప్రజలు కల్పించారని, రాజమండ్రి సిటీలో జనసేన బలం ఏమిటనేది 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి ఓట్ల రూపంలో నిరూపించామని, 2024 ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ను భారీ మెజారిటీతో గెలిపించి మరోసారి జనసేన ప్రభంజనం చాటి చెప్పామని అత్తి సత్యనారాయణ చెప్పారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని పార్టీని మరింతగా బలోపేతం చేస్తానని అన్నారు. గతంలో పార్టీ పరంగా ఏదైనా పొరపాట్లు చేసినా, అభిమానులకు బాధ కలిగించినా తనను పెద్ద మనసుతో క్షమించాలని అత్తి సత్యనారాయణ అన్నారు. 4 నెలలుగా నేను పార్టీలో లేనప్పటికీ మా నాయకుడికి సేవ చేసుకుంటూనే ఉన్నానని, హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా సంబరాలు చేసుకున్నామని ఆయన గుర్తు చేశారు. మా పార్టీలోని సైనికులు గాని నాయకులు గాని ఎవరూ కూడా పదవులు ఆశించరని ఆయన స్పష్టం చేశారు. పదవులు ఇస్తే తీసుకుంటారని, ఆదుకోవాలో జనసేన వాటాగా ఇచ్చే పదవుల్లో కష్టపడి పనిచేసిన వారికి ప్రాధాన్యత కల్పించేలా కృషి చేస్తానని ఒక ప్రశ్నకు సమాధానంగా అత్తి సత్యనారాయణ చెప్పారు. కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పదవి విషయంలో పవన్ కళ్యాణ్ నిర్ణయం శిరోధార్యమని ఆయన స్పష్టం చేశారు. నా మీద ఉన్న అభియోగాలు సినిమా రంగానికి సంబంధించినవే తప్ప పార్టీకి సంబంధించినవి కావని, ఆ అభియోగాలు కూడా పసలేనివని తేలడంతో తనకు మళ్లీ పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారని మరో ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ సినిమా ఓపెనింగ్స్ నభూతో నా భవిష్యత్ అని, తన సినీ జీవితంలో ఇలాంటి ఓపెనింగ్స్ ఎప్పుడూ చూడలేదని ఆయన అన్నారు. సమావేశంలో వైవిడి ప్రసాద్, గుత్తుల బుల్లి, గెడ్డం నాగరాజు, వెన్నా వాసు, గౌతమి, శాలిని, నల్లంశెట్టి వీరబాబు, ఠాగూర్, సుంకర శ్రీను, ఇంద్ర బాబు, అలాగే పలువురు పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
ఆయన ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకు మరొక్కసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్టీలో ఉన్న నా సహచార జన సైనికులకి ఎప్పుడూ నా వెంట ఉండే అన్ని విధాలుగా నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెంటే ఉండి నా మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు ఆనందంలో ఉన్న అది గొప్పతనం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే మీ యొక్క వ్యక్తిత్వం కూడా బయటపడుద్ది. అదేవిధంగా అందరూ కూడా మన అధ్యక్షుల్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా చేసినందుకు మరొక్కసారి జనసేన నాయకులకు కూడా అభినందన తెలియజేస్తున్నా. ఇక నుండి జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ మరింతగా ఆల్రెడీ రాజమండ్రి సిటీలో జన సైనికు చాలా బలం ఉంది. ఆ బలం ఏమిటో 2019లోనే నేను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్ని వేలు ఓట్లు పడ్డాయి మీ అందరికీ తెలుసు. అదే తరహాగా మేము సపోర్ట్ చేసిన మా అధినాయకుడి పిలుపు మేరకు మేము రాజమండ్రి సిటీలో సపోర్ట్ చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చాయో మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అన్నది చాలా బలంగా ఉందని ఆ రోజే మేము ముందే చెప్పాం. 100% 70,000 మెజార్టీ దాటుతుందని. అదంతా పవన్ కళ్యాణ్ గారి ప్రభంజనం.
మేము కూటమిలో ఉన్నాం కాబట్టి చాలా బాధ్యతగా ఉంటాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాదు, రాజమండ్రి సిటీలో మరింత బలోపేతం చేస్తామని నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు, జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, 100% జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం.
సార్, పార్టీలో తప్పులుంటే క్షమించి చేస్తారా?
Thank you. అసలు ఏం లేదండి, ఇది ఓన్లీ పూర్తిగా పిలుపు ఇవ్వలేదు జనసేన. నేను ఓన్లీ మా అధ్యక్షుడికి కృతజ్ఞత తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను, అంతేగాని మొత్తం జనసేన సిటీ తరపున అని కాదు. ఓన్లీ నా యొక్క, ఎందుకంటే నిన్నే నా ఇమీడియట్గా నిన్నే పెట్టాలా, నిన్నే పెట్ట నిన్న అమావాస్య, నెక్స్ట్ వేళేమో ఆ అమ్మవారు ఆశీస్సులు. ఎందుకంటే మా ఎలవేల్పు కనకదుర్గమ్మ, మా అధినాయకుడు వారాహిమాత భక్తుడైన ఆ అమ్మవారి ఆశీస్సులతో తీసుకుని ఈరోజు ప్రెస్ మీట్ పెడతారని ఓన్లీ మిమ్మల్ని కలవడానికే కానీ ఇది నా వ్యక్తిగతంగా నేను మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టిన ప్రెస్ మీట్.
సార్ దాదాపు
మీ అజ్ఞాతవాసం ఎలా
సార్
దయచేసి
గడిచింది?
ఇప్పుడు దాదాపు 20 ఏళ్ళు దాదాపు
కాదు, మీ అజ్ఞాతవాసం ఎలా గడిచింది ఇప్పుడు? చాలా కాలం అజ్ఞాతవాసంలో 2 నెలలు.
అజ్ఞాతవాసం ఏం లేదు నాకు. ఎందుకంటే 2వ తారీఖున మా నాయకుడి పుట్టినరోజు బ్రహ్మాండంగా జరుపుకున్నాం. అంతకు ముందు వారం ఏమో హరిహర వీరమల్లు రిలీజు బ్రహ్మాండంగా చేసుకున్నాం. మేము ఎవరం కూడా అజ్ఞాతంలో లేదు, మా నాయకుడికి ఏదో రకంగా సేవ చేసుకుంటూనే ఉన్నాం. నేను అజ్ఞాతంలో లేను, నేను ఎప్పుడూ కూడా ఆయన భక్తుని నేను, అంతే.
అంటే ఒక 4 నెలలుగా కనీసం కార్యకర్తగా కూడా చెప్పుకునే అవకాశం లేకుండా చేసింది కదా పార్టీ. దాని మీద మీరు ఏ రోజైనా ఫీల్ అయిన పరిస్థితి ఉందా?
అసలు 100% ఏంటి, దేవుడి మీద భక్తుడు ఫీల్ అవుతాడండి చెప్పండి? దేవుడు పరీక్ష పెడుతుంటాడు అంతే. ఇప్పుడు ఎవరికైనా సరే మీరు ఇంకోసారి బాగా గుర్తుంచుకోండి, మీరు అందరూ ప్రతి ఒక్కరం కూడా మానవులం కాబట్టి మామూలుగా ఉన్నప్పుడు మనకు దేవుడు గుర్తురాడు, బాధల్లోనే అంటే గుర్తుకొస్తాడు ఆ దేవుడు. ఆ విధంగా మా దేవుడు నన్ను మర్చిపోతున్నావు నువ్వు అని ఎన్ని చేయొచ్చు. అందుకని ఆ భగవంతుడు నాకు మా పవన్ కళ్యాణ్ అది.